Hello friends, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో మొన్న ఇరవై ఒకటో తారీఖు జూను BMTC కొత్తగా లాంచ్ చేసిన ఎక్స్ప్రెస్ బస్ సర్వీస్ గురించి అయితే ఈ వీడియోలో ఫుల్ డీటెయిల్స్ తెలుసుకుందాం. సో వీడియోలోకి వెళ్ళబోయే ముందు నా తరపు నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ అనమాట. ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే రెండు మూడు వీడియోస్ చూసి కంటెంట్ నచ్చినట్లయితే ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో ఉన్న information కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఎక్స్ప్రెస్ బస్సు లాంచ్ చేశారు కదా BMTC వాళ్ళు. ఈ బస్ని లాంచ్ చేయడానికి గల మెయిన్ రీజన్ ఏంటంటే ట్రాఫిక్ని అవాయిడ్ చేయడానికని వాళ్ళు చెప్తున్నారు. సో ట్రాఫిక్ ఎలా అవాయిడ్ అవుతుందంటే, మీరు నార్మల్ BMTC బస్సుని కనుక చూసినట్టయితే ఒక మేజర్ స్టాప్స్ నుంచి ఇంకో మేజర్ స్టాప్కి వెళ్ళడానికి, అంటే సపోజ్ కెంపెగౌడ బస్ స్టేషన్ నుంచి నెలమంగళ వెళ్ళాలంటే మధ్యలో చాలా స్టాప్స్ అయితే ఉంటాయి. అది చాలా చోట్ల స్టాప్ చేసుకుంటా ఆపుకుంటా వెళ్తా వెళ్తుంది. సో అందుకని ఈ ఎక్స్ప్రెస్ బస్సుని లాంచ్ చేశారు కొంచెం ట్రాఫిక్ని అవాయిడ్ చేయడానికి. వాళ్ళు ఏంటంటే మధ్యలో కొన్ని మేజర్ స్టాప్స్ ఉంటాయి కదా, కెంపెగౌడ బస్ స్టేషన్ నుంచి నెలమంగళ వెళ్ళేటప్పుడు సపోజ్ యశ్వంత్పూర్ కొంచెం పెద్ద స్టాప్, సో ఓన్లీ అలాంటి చోట్లే ఆగిద్దంట ఈ బస్సు, ఈ ఎక్స్ప్రెస్ సర్వీస్ బస్సు. ఆ తర్వాత నెక్స్ట్ నెలమంగళ అని చెప్పి చెప్తున్నారు. సో ఇట్లా కొంచెం ట్రాఫిక్ని అవాయిడ్ చేయడానికి ఈ ఎక్స్ప్రెస్ బస్ అయితే లాంచ్ చేసామని చెప్తున్నారు. వీళ్ళు ఏంటంటే ఫస్ట్ ఫైవ్ రూట్స్లో అయితే లాంచ్ చేశారు. Total forty eight buses and daily three forty eight trips అయితే తిరుగుతుంది ఈ బస్సులు. మొత్తం నలభై ఎనిమిది బస్సులు అయితే లాంచ్ చేశారు. టోటల్ ఫైవ్ రూట్స్ అనమాట. ఆ ఫైవ్ రూట్స్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ వన్ వచ్చేసరికి ఈ bus number E X K B S three A, అంటే ఎక్స్ప్రెస్ బస్సులు కాబట్టి వాటి ముందు ఈఎక్స్ అయితే పెట్టారు. ఈ బస్సు కెంపెగౌడ బస్ స్టేషన్ నుంచి మనకి అత్తిబెల్లే వెళ్తుంది. అండ్ నెక్స్ట్ బస్సు వచ్చేసరికి మనకి E X six hundred F. So ఈ బస్సు మనకి బనశంకరి నుంచి అత్తిబెల్లే వెళ్తుంది. ఈ బస్సులు కూడా మనకి పది సర్వీసులు అయితే వేశారు. అండ్ నెక్స్ట్ బస్కి వచ్చేసరికి E X two nine eight M, ఈ బస్సు మనకి కెంపెగౌడ బస్ స్టేషన్ నుంచి దేవనహల్లి సైడ్ వెళ్తుంది. అండ్ నెక్స్ట్ సర్వీస్ విషయానికి వస్తే E X two one three V, ఈ బస్సు మనకి బనశంకరి టీటీఎంసీ నుంచి హారోహల్లి అయితే వెళ్తుంది. And next service E X two five eight C, ఈ బస్సు మనకి కెంపెగౌడ నుంచి నెలమంగళ అయితే వెళ్తుంది. అత్తిబల్లికి ట్వంటీ సర్వీసెస్ అయితే ఉన్నాయి. కెంపెగౌడ బస్ స్టేషన్ నుంచి టెన్, బనశంకరి నుంచి టెన్, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి దేవనహల్లికి టెన్ సర్వీసెస్ అయితే వేశారు కెంపెగౌడ బస్ స్టేషన్ నుంచి. అండ్ హారోహల్లికి బనశంకరి నుంచి ఎయిట్ సర్వీస్ అయితే వేశారు. And K B S Kempegowda bus station నుంచి నెలమంగళకి పది సర్వీసులు అయితే వేశారు. Total forty eight services. Total మీకు త్రీ ఫార్టీ ఎయిట్ ట్రిప్స్ అయితే ఉంటాయి. అండ్ వీటి ప్రైస్కి వచ్చే టికెట్ ప్రైస్ విషయానికి వస్తే డిఫరెన్స్ ఏమీ ఉండదని చెప్తున్నారు అనమాట. అంటే నార్మల్ BMTC బస్సులో మీరు ఎంత అయితే ఛార్జ్ చేస్తారో సో అంత అంతే ఉండిద్ది, ప్రైజెస్ అయితే ఏం తేడా ఉండవని చెప్తున్నారు. వీళ్ళు ఫస్ట్ రెస్పాన్స్ చూస్తారంట. అంటే ఈ రూట్లకి వేయటానికి గల కారణం ఏంటంటే ఎక్కడైతే టికెట్స్ ఎక్కువ తీసుకుంటున్నారంటే ఎక్కువ మంది ఎక్కడ జర్నీ చేస్తున్నారు ఆ రూట్స్కి అయితే ఈ వీళ్ళు ఈ సర్వీసెస్ ఫస్ట్ స్టార్ట్ చేసామని చెప్తున్నారు. వాళ్ళకి ఎక్కువ ఇన్కమ్ ఎక్కడ జనరేట్ అవుతుందో సో అటు సైడ్ రూట్స్ ఫస్ట్ వేసామని, అండ్ అవి కూడా కొంచెం లాంగెస్ట్ రూట్స్ కదా, సో అందుకని చెప్పేసి ఈ రూట్స్ లాంచ్ చేసామని చెప్తున్నారు. ఆ తర్వాత రెస్పాన్స్ చూసి మంచిగా రెస్పాన్స్ వస్తే షార్ట్ సర్వీసెస్ కూడా స్టార్ట్ చేస్తామని చెప్తున్నారు. అంటే కొంచెం లాంగ్ రూట్స్ కాకుండా బెంగళూరు సిటీ మధ్యలో సిటీలోనే కొంచెం స్టార్ట్ షార్ట్ రూట్స్ ఉండే కదా, సో వాటిల్లో కూడా ఎక్స్ప్రెస్ సర్వీసులు అయితే లాంచ్ చేస్తామని చెప్తున్నారు. అండ్ టికెట్ ప్రైస్ కూడా ఫ్యూచర్లో పెంచే అవకాశం ఉందంట రెస్పాన్స్ చూసి. ఈ వీడియోలో ఉన్న information కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ మరెన్నో వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ షేర్ కూడా చేయండి ఈ వీడియోని. Thank you for watching. Wish you happy and safe journey. Thank you.